హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ చికెన్లోని నిమ్మకాయ వేసి పసుపు వేసి నానబెట్టింది కానీ ఒక ఐదు నిమిషాలు అది శుభ్రంగా నీట్గా కడుగుతుందండి ఆ చికెన్ని. ఈరోజు మా అమ్మ చేతి వంట చూద్దామండి. మా అమ్మ చేతి వంట ఎప్పుడు నేను అప్పుడప్పుడు ఉన్నప్పుడు చూపెడతాను, సరే మా అమ్మ వండింది నేను చూపెడతాను చికెన్ కూర రోజు ఎలా వండిద్దో. అది శుభ్రం క్లీన్ చేసేసుకుంటుందండి. కడిగేసుకున్నాక బజ్జ దాంట్లో కూడా వేసేసుకుంటుంది మా అమ్మ. వేసుకున్నాక వీడియో మాత్రం చివరి వరకు చూడండి, చూసి మీరు కామెంట్ చేయండి, నాకు బెల్ సింబల్ కొట్టండి. కళాయి పెట్టేసుకొని నూనె పోసిందండి. నూనె పోసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసింది. వేసుకున్నాక కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గి మగ్గిపోయినాయండి. మగ్గిపోయినాక మళ్ళీ ఒకసారి చికెన్ రెడీ చేసుకుంటుంది. చికెన్ కూడా వేసుకోవాలి కదా, చికెన్ రెడీ చేసుకొని చికెన్ కూడా వేసేసుకుంటుంది. చికెన్ ముక్కలన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ శుభ్రం కలుపుకుంటుంది. మొత్తం మిక్స్ అవ్వాలి కదండి. నూనెలోనే ఉడికితే చికెన్ టేస్ట్ వచ్చిందంటండి. శుభ్రంగా చికెన్ నూనెలో ఉడకాలంటండి. కొద్ది మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయ్యాక మళ్ళీ మగ్గిపోయాక పసుపును పసుపు కారం కారం నాలుగు స్పూన్లు వేయాలండి. కారం నాలుగు స్పూన్లు ఉప్పు ఉప్పు కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ వచ్చేసిద్దండి మా అమ్మ నీసు కూరలోని. వేసుకున్నాక అల్లం పేస్ట్ వేస్తుంది. అల్లం పేస్ట్ మా అమ్మ ఇప్పుడు లాస్ట్ వేసిద్దండి. కొంతమంది ఉల్లిపాయలు వేసుకుంటారు, లాస్ట్ వేసుకుంటే టేస్ట్ వచ్చిద్దంటండి. నూనెలో ఒక ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి. ఉడుకున్నాక కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడుకున్నాక మళ్ళీ తీసి పక్క మళ్ళీ మూత తీసాక మళ్ళీ కలుపుకోవాలండి. నూనె చక్క సగం మగ్గిన నూనెలోని నూనె తక్కువ పోసిన దాంట్లో కొవ్వు పదార్థం ఉన్నది పైకి తేలుతుందండి. ఆ చికెన్లోది మెత్త మెత్త ముక్క కదండి అది. కలుపు కలుపుకున్నాక ఆ నీళ్ళు అనేది దానికి సరిపడా పోసుకోవాలి, ఎక్కువ కాదు తక్కువే పోసుకోవాలి. ఆల్రెడీ నూనెలో ఉడికింది కదండి. మనం కొత్తిమీరని యాడ్ చేసుకున్న కొత్తిమీరలోని చికెన్ ఉడికితే సూపర్ ఉంటుందండి. మూత పెట్టేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మగ్గిపోయిందండి. చికెన్ చికెన్ ఫ్రై లాగా అయిపోయింది చూడండి, దగ్గరికి బలికి అయిపోయింది. చికెన్ మసాలా వేసుకున్నాం, కలిపేసుకున్నాం. కలిపేసుకున్నాక నేను కూడా సిద్ధమైపోయాను తింటాకి. ఏడు అన్నంలో చికెన్ వేసుకుని తింటే బా భలే ఉందండి. మాత్రం సూపర్ ఉంటుందండి, సూపర్ ఉంది. తినేస్తున్నాను. ఇంకా ఇంక ఈ వీడియో ఎంత అండి. Bye bye.